సీట్ ఇచ్చిన తర్వాత ఏంటిది టార్చర్ నాకు? అప్పుడు దాకా చాలా ప్రశాంతంగా ఉన్నాను నేను. పదిహేను రోజుల క్రితం దాకా చాలా ప్రశాంతంగా ఉన్నాను నేను. సీట్ ఇస్తే అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ సంబరాలు చేసుకున్నారు, అందరూ నియోజకవర్గాల్లో పనిచేసుకుంటున్నారు. నాకు సీట్ ఇచ్చిన దగ్గర నుంచి నరకం మొదలైంది.
ఏమైనదిరా రాజేషు, ఇంత నీరసంగా ఉన్నావు? అప్పుడేమో చాలా మాట్లాడినావే. నీ పాత వీడియోల పైన ట్రోలింగ్స్ జగన్మోహన్ రెడ్డే చేయిస్తున్నాడు అన్నట్టుగా. p gannavaram సీటు విషయంలో మీ నాయకుడు వెనక్కు తగ్గడు, ఆయన ఒకసారి మాట ఇచ్చాడంటే మాట మీదే నిలబడతాడు. నేనే పోయి ఒకవేళ పార్టీకి నష్టమైతే నేనే విరమించుకుంటాను పోటీ నుంచి అని నేను బతిమాలుకుంటేనే ఆయన ఒప్పుకుంటాడు, లేకపోతే లేదు అన్నట్టుగా చాలా ఎక్కువ మాట్లాడినావు కదరా. ఇప్పుడు నీకు చెప్పకుండానే జనసేనకు ఇచ్చేశారని ఏడుస్తున్నావా? ఏడువు ఏడువురా భయ్ ఏడువు. అప్పుడు అయిన దానికి కాని దానికి జగన్ మీద పడి ఏడ్చావుగా, ఇప్పుడు నీ వంతు ఏడువు, బాగా ఏడువు. నీకు టికెట్ ఇచ్చాడని గీతాంజలి చనిపోయిన తర్వాత కూడా నీ పార్టీని మీ నాయకులని డిఫెన్స్ చేసుకుంటూ వచ్చావు కదా, నీతి న్యాయము ఏమీ లేకుండా. ఇప్పుడు ఏడువురా, ఏడువు, బాగా ఏడువు. నువ్వు ఎంత ఏడ్చినా సానుభూతి చూపించేవాడే ఉండడు ఆ టీడీపీ జనసేన బీజేపీ లోపట, అర్థమైందా? అంతేకాదు, నువ్వు ఆ పార్టీ నుంచి బయటకు పోయేదాకా పొమ్మనలేక పగ పెడుతూనే ఉంటారు, తట్టుకోలేక నువ్వే బయటకు వెళ్ళిపోతావు, బయటకు వెళ్ళిపోతావు, రాసి పెట్టుకో. ఈ దినం వస్తుందని మేము ముందే ఎక్స్పెక్ట్ చేసినాము, అర్థమైందా? నువ్వేందో బాబుని ఇంద్రుడు చంద్రుడు అని పొగడతా ఉన్నావు, p gannavaram సీటు నుంచి నిన్ను తీసేస్తాడు అని మేము ముందే ఎక్స్పెక్ట్ చేసినాము. ఒకవేళ నువ్వు కూడా ఎక్స్పెక్ట్ చేసే ఉండొచ్చు, కానీ బయట పడి ఉండకపోవచ్చు. మొత్తం మీద ఇప్పుడు అంతా తేట తెల్లమైపోయింది, ముసుగు తొలగిపోయింది. ఇక నువ్వు కూడా నీ ముఖానికి కప్పుకున్న పసుపు ముసుగుని తొలగించుకుని ఇక రోడ్డున పడతావు. ఇక నిన్ను ఏ పార్టీ కూడా హక్కున చేర్చుకోదు, అర్థమైందా? ఏ పార్టీ కూడా నిన్ను దేకదు. ఇక నీ కర్మ నువ్వు అనుభవించక తప్పదు. అరే లేకపోతే అయిన దానికి జగన్ దానికి జగనే, వాళ్ళ కోసం పార్టీ టికెట్ ఇచ్చారని అయిన దానికి కాని దానికి జగన్ మీద పడి ఏడ్చుడే. ఆ చనిపోయిన గీతాంజలి పైన చనిపోయిన తర్వాత కూడా నువ్వు నెగిటివ్గా మాట్లాడబట్టే, ప్రతి దానికి జగనే కారణం అనబట్టే చక్కగా అయ్యింది ఇప్పుడు, చక్కగా అయ్యింది నీకు. ఇప్పుడు తెలిసొస్తుంది ఎవరు అసలైన కారణమో మీలాంటి వారికి, నీలాంటి వాడికి.